ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO మరోసారి కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకు అదిరే శుభవార్త చెప్పింది. పీఎఫ్ ఖాతాదారులు తమ పేరు, డేట్ ఆఫ్ బర్త్ వంటి తదితర వివరాల్లో మార్పులు చేసుకునేందుకు ఉన్న ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఇకపై యజమాని గాని EPFO ఆమోదం అవసరం లేకుండానే ఆన్లైన్ ద్వారా ఈజీగా వివరాలు మార్చుకునేందుకు వీలు కల్పిస్తుంది. ఈకేవైసీ పూర్తి చేసిన ఈపీఎఫ్ అకౌంట్లను యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు సైతం మరో సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఈ మేరకు కేంద్రం కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య ఈ సేవలను శనివారం ప్రారంభించారు. ఈ రెండు ప్రక్రియలు అందుబాటులోకి రావడం వల్ల ఎంప్లాయీస్ provident fund ప్రక్రియ మరింత సులభతరం అవ్వడంతో పాటుగా కంపెనీలపై పని ఒత్తిడి తగ్గుతుందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. EPFO చందాదారులు తమ వ్యక్తిగత వివరాలైన పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తల్లిదండ్రుల పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగంలో చేరిన తేదీ, ఉద్యోగం మానేసిన తేదీ వంటి వివరాల విషయంలో తప్పులు దొర్లుతాయి. వాటిని మార్చుకునేందుకు కంపెనీ యాజమాన్యాల ఆమోదం అవసరం. దీంతో చాలా సమయం పట్టేది. ఇప్పుడు ఆ ప్రక్రియను సులభతరం చేసింది EPFO. 2017 October 1 తర్వాత జారీ అయిన యూఏఎన్ చందాదారులు ఈ కొత్త సేవలను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం ఉండదని కేంద్ర మంత్రి తెలిపారు. అయితే 2017 అక్టోబర్ 1 కంటే ముందు జారీ అయిన యూఏఎన్ చందాదారుల విషయంలో ఈపీఎఫ్ ఆమోదం అవసరం లేకుండా కంపెనీ యాజమాన్యాలే అవసరమైన మార్పులు చేయొచ్చు. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్ల సంఖ్యను సైతం తగ్గించినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఆధార్తో లింక్ చేయని యూఏఎన్ అకౌంట్ల విషయంలో ఏవైనా మార్పులు చేయాల్సి వస్తే యజమానికి ఫిజికల్ డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుందని తెలిపారు. ఆ తర్వాత EPFO ఆమోదం కోసం పంపించాల్సి ఉంటుందన్నారు. ఉద్యోగం మారినప్పుడు ఈపీఎఫ్ అకౌంట్ ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన చందాదారులు ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి యజమాని జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఎంప్లాయర్ వద్ద ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ పెండింగ్లో ఉంటే డిలీట్ చేసి నేరుగా ఈపీఎఫ్ఓకి అభ్యర్థన పెట్టుకోవచ్చని కేంద్ర మంత్రి తెలిపారు. ఉద్యోగం మారని సమయంలో ఈపీఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లు ఈపీఎఫ్కు చేరడానికి 12 నుంచి 13 సమయం పడుతుందని కేంద్ర మంత్రి తెలిపారు. తాజా నిర్ణయంతో ఆ గడువు తగ్గుతుందన్నారు. బ్యాంకింగ్ వ్యవస్థలో సమానంగా EPFO సేవలను అందించడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.